ఈ మామిడి తోట ప్రకృతి వ్యవసాయంలో సుభాష్ పాలేకర్ గారి విధానంలో గో ఆధారిత, ఆవు ఆధారిత ప్రకృతి సేద్యం, సమగ్ర వ్యవసాయం. ఈ మామిడి తోటల్లో అంటే ఇక్కడ నీరు కాలువల ద్వారా మరియు డ్రిప్ డ్రిప్ వ్యవస్థ ద్వారా కూడా నీళ్లు పెట్టడం జరుగుతున్నది. ఇది తేలికపాటి తడులు ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ సమగ్ర వ్యవసాయ విధానం అంటే గో సంరక్షణ, వన సంరక్షణ, జల సంరక్షణ, వర్షాకాలము సేంద్రియ వ్యవసాయ విధానం అంటే మట్టిలో కర్బన శాతం పెంచడం కోసం నవధాన్యాలు, జీలుగా, పెసర, పిల్లి పెసర, నువ్వులు, శనగలు, ఉలువలు, అలసంద, పెబ్బర్లు, బొబ్బర్లు, ఉలువలు ఇవన్నీ వేసి పెంచి భూమిలో కలయదున్నడం జరుగుతుంది రోటావేటర్తో. కర్బన శాతం పెంచడం కోసము నెలకు ఒకసారి జీవామృతము, ఇతర పంచగవ్యలు, వేప నూనె, కానుగ నూనెలు, తర్వాత పూతల కోసం అంటే మామిడి చెట్ల పూతల కోసము ఈ దేశవాళీ నాటావు మజ్జిగలు, ఇంగువ, పాల ఇంగువ, లేత కొబ్బరి బొండం నీళ్ళు, తర్వాత ఒక రెండు నెలల క్రితము అగ్నాస్త్రం పిచికారి స్ప్రే చేయడం జరిగింది. అగ్నాస్త్రలో ఆవు పంచకం, ఎల్లిపాయ, పచ్చిమిర్చి, పొగాకు వేసి మరిగించి చల్లార్చి కొట్టడము జరిగింది. తర్వాత పంచగవ్యలు ఉపయోగించడం జరిగింది. నూనెలు, వేప నూనె, కానుగ నూనె, ఇప్ప నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనెలు వాడడం జరిగింది. బుడ్డలు పల్లి నూనె కాల్షియం కోసము, కొబ్బరి నూనెలు బోరాన్, కాల్షియం వాటి కోసము, తర్వాత బెల్లం, నల్ల బెల్లం కూడా ఉపయోగించడం జరిగింది రకరకాల పోషకాల కోసము. పూతలు కూడా ఆశాజనకంగా ఉన్నాయి. పూత పిందె మారుతున్న దశ, అంటే తడులు, తేలికపాటి తడులు ఇవ్వడం జరుగుతున్నది. మొదటి రెండు తడులు తేలికపాటి తడులు ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే పూత పిందె మారే దశ. జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న, జై నంది మహారాజ్, జై గంగామాత, జై భూమాత, జై జవాన్, జై కిసాన్. YouTube channel natural farming by K V R.
Natural farming అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ నిపుణులు, గోవు ఆధారిత వ్యవసాయ నిపుణులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత సుభాష్ పాలేకర్ గారి సూచనల మేరకు పూర్తి స్థాయిలో గో ఆధారిత వ్యవసాయం అమలు చేయడం జరుగుతున్నది. జై జవాన్, జై కిసాన్. ధన్యవాద్, జై హో.